అందరికీ నమస్తే. నేను ఇప్పుడు కొరియాలో మా పొలం దగ్గర ఉన్నాను. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియాలో ఇలా కొరియా వాళ్ళ దగ్గర కొద్దిగా ల్యాండ్ తీసుకొని ఏదైనా నేను కూరగాయలు పండించుకుంటుంటాను. అలాగే కొరియా వాళ్ళు ఏదైనా ఇలాంటి రకరకాల ఆకుల్ని పండించుకొని తింటూ ఉంటారు. వీటన్నిటి కూడా లెట్టూస్ ఆకులు అంటారు. ఇవి ఎలా తింటారు, వీళ్ళు ఎలా ఉంటారు, వీళ్ళు ఏమేమి పంటలు పండించుకుంటారు అనే విషయాలు నేను మీకు చూపిస్తాను. అదేవిధంగా నేను దక్షిణ కొరియా రాజధానిలో సైకిల్లో తొక్కుతుంటాను. అప్పుడు సియోల్ సిటీ కూడా మీరు చూడొచ్చు. టమాటా చెట్టులో పిందులు పట్టాయి కదా, ఇవన్నీ కూడా నేను మొలక తీసుకొచ్చినప్పుడే పోతుంది, అవైతే వచ్చాయి. మళ్ళీ ఇవన్నీ పైన వస్తున్నాయి. ఎందుకో చాలా పూత రాలిపోతుంది చూడండి. నేను వీటికేం మందులు గిందులు ఏం కొట్టలేదు. ఇంకా ఈ పక్క కూడాను ఎక్కువగా నిలబడడం లేదు. మేబీ దేనికో రీజన్ కరెక్ట్ తెలియదు. బట్ పైన ఉన్న దాంట్లో అయితే బాగానే ఉన్నాయి. నేను ఇంతకుముందు లాస్ట్ ఇయర్ పంట చేసినప్పుడు ఎన్ని కాసినాయంటే కాయలు, ఒక్కొక్క దానికి ఇలా దానికి 5-6 కాయలు కాసినాయి. అప్పుడు పెరిగేదైతే పెరుగుతున్నాయి. బట్ ఈ పూత అనేది రాలిపోయింది చూడండి. దీంట్లో ఎన్ని వచ్చాయి మొత్తం అన్నీ రాలిపోయినాయి. ఒకటి మిగిలింది అంతే, ఒక కాయ పట్టింది అంతే, ఆ పక్క ఉంది. ఇంకా పుదీనా మొన్ననే తెంపాను కదా, మళ్ళీ బాగా విడిగిపోయింది చూడండి. ఇంకొకసారి మళ్ళీ తీసుకోవచ్చు. ఎండ బాగా చురుగ్గా తగులుతుంది. ఇక్కడ ఆకులు కనబడుతున్నాయి కదా, వీటిని ఇలాగే డైరెక్ట్గా తినేయచ్చు. నిన్న మిరప చెట్లకి దారం కట్టాను కదా, మళ్ళీ చెట్లు అయితే పక్కకైతే ఒరగలేదు, బాగానే ఉన్నాయి. మళ్ళీ ఇంకోసారి వర్షం పడితే చూడాలా ఎలా ఉంటుందో సిచ్యుయేషను. ఇంకా నేను చెట్టు తెచ్చినప్పుడు ఈ హైట్ ఉండింది, ఇప్పుడు సుమారుగా పైకి పెరిగిపోతున్నాయి. పైన కూడాను గొడుగు మాదిరిగా విడిగిపోతున్నాయి. ఇంకా బీట్రూట్ కూడాను చాలా బాగా వస్తున్నాయి, అంటే పైన ఆకులు. ఈరోజు వాటిని తీసుకొని వెళ్తాను. ఇక్కడ పొలంలో ఒక పిల్లి ఉంటుంది, అదంతా ఇక్కడ చెట్ల మీద దొక్కుతూ ఉంటుంది చూడండి. ఈ ముల్లంగి, ఈ క్యారెట్ రెండు ఒకటేసారి వేసాను విత్తనాలు, ఒకటే రోజే. క్యారెట్ స్టేట్ అయితే ఈ విధంగా ఉంది. ఇవి చూడండి ముల్లంగి ఆకులు ఎంత పొడవు పెరిగిపోయినాయో. మొన్న వర్షం బాగా పడింది కాబట్టి ఇంకా తేమ అయితే ఏమీ ఆరలేదు, ఇంకా అలాగే ఉంది. ఇక్కడ చూడండి వానపాము అదంతా కదే పైన వేసుకునేసింది పాపము. ఇక్కడ తెల్లగడ్డలు పండిస్తుంటుంది కదా ఆ అవ్వ, ఇంకా కొద్దిగా ల్యాండ్ ఖాళీగా పెట్టుకుంది. ఇప్పుడు తెల్లవారితోనే తినేదానికి వెళ్తుంది ఫామ్ హౌస్లోకి. తెల్లవారితో వచ్చేస్తుంది. తెల్లవారితో ఇక్కడ ఏదైనా చేసుకొని తిని మళ్ళీ వాళ్ళు ఏదైనా పని ఉంటే చేసుకుంటుంటుంది. ఆ అవ్వ పొలం వచ్చిందనో ఇక్కడ నుండి సుమారుగా ఉంది. దీనికి అవతల ఇంకా ఉంది. ఇంతకుముందు ఒకసారి పూల చెట్లు చూపించాను కదా, దానికి ఇంకా అవతల పెట్టుకుంది. ఇంకా చాలా ఉన్నాయి ఆ పక్క గెన్స్ గడ్డలు ఇంకా చాలా పెట్టుకుంది.
వర్షం బాగా పడిందని చెప్పాను కదా, కాబట్టి నీ తేమ చాలా ఎక్కువగా ఉంది. ఒకవేళ ఎండలు కానీ ఎక్కువగా ఉంటే ఇలా పైపు ఉంటాయి, పెద్ద పైపు. ఇది నేను చేసే పొలం దగ్గరకు వచ్చేస్తుంది వాటి వరకు. ఇంకా ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ కూడాను ఇది. ఇంకా మళ్ళీ అక్కడ ఇంకో పాయింట్ ఉంది, అక్కడ ఉండే వాళ్ళకి అది సరిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కొన్ని పాయింట్స్ ఉంటాయి. లేదనుకుంటే నీళ్ళు ఇలా మగ్గులో కూడా తెచ్చుకోవచ్చు. ఇక్కడ ఈ టబ్లో నింపి పెట్టేసి ఉంటారు, దీనిలో తీసుకెళ్ళి మన చెట్లకు కావాలంటే పోసుకోవచ్చు. ఇక్కడ కనపడే ఆకులు అన్నీ కూడాను పచ్చివి తినేసేటివి. వీళ్ళు ఏదన్నా నాన్ వెజ్ తినేటప్పుడు వీటిని డైరెక్ట్గా అట్లే తినేస్తారు. వీటిని మనం నాన్ వెజ్ లేకపోయినా కూడాను ఈ ఆకులను తినచ్చు. ఇంకా వాళ్ళు ఈ బాతులకి ఏదో ఫుడ్ వేస్తున్నట్టున్నారు. ఒకటి బయట వెళ్ళిపోయింది, దాన్ని లోపల పంపించే దానికోసం అవ్వ ట్రై చేస్తూ ఉంది. ఇంకా మా పొలంలో ప్రతి ఒక్కటి చేసుకుంటారు వీళ్ళు, వీళ్ళకి కావాల్సినటువంటి వంటని. కాబట్టి వాటికి కావాల్సినటువంటి గిన్నెలు కూడా దండిగా ఉంటాయి ఇక్కడ. వీళ్ళు ఎలా వంట చేసుకుంటారంటే, ఇక్కడ పొలాల్లో పండుతాయి కదా, ఏవైతే కావాలో ఆ కూరగాయల్ని ఫ్రెష్గా తీసుకొచ్చి అక్కడ లోపల వంట చేస్తారు. టేస్ట్ అయితే భలే ఉంటుంది. ఇప్పుడు నేను ఈరోజు పుదీనా కొంచెము, బీట్రూట్ ఆకులు తీసుకెళ్తాను. అదేవిధంగా సిరియాకు కూడా ఉంటే ఎతుకుతాను, పెరిగింటే కనుక మళ్ళీ ఆ చెట్ల పొడవునా. తెల్లవారుతోనే ఎండ అయితే భలే ఉంది, సురుగ్గా కొడుతుంది. చూడండి ఈ ఆకులపైన వాటర్ డ్రాప్లెట్స్ అనేటివి ఎంత బాగున్నాయో. పగలు ఎండ వాయించేసి పెడుతుంది, మళ్ళీ రాత్రిపూట అయితే వాన పడిన మరుసటి రోజు బాగా చల్లగా అయిపోతుంది. ఈరోజు తెల్లవారికి కూడాను బాగా చల్లగా ఉంది 6 గంటల దగ్గర, ఎండ రానంత వరకు. ఎండ వచ్చిందంటే కనుక మళ్ళీ సినిమా స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఒక్కొక్కకే తెంపుకుంటాను కింద ఉన్నవి. ఇప్పటికే ఒక 2 టైమ్స్ ఏమో తీసాను. చూడండి ముందు తీసినవి అయితే ఎక్కడన్నా కనబడతాయి వీటిలో. చూడండి ఇక్కడ కనబడుతున్నాయి తీసేసినవి, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. ఆకులు పెద్దగా అవుతుంటే వాటిని కట్ చేస్తున్నాను. నేను వీటిని ఆమ్లెట్లో కూడా వేసుకుంటుంటాను, టేస్ట్ బాగుంటుంది. అది నేను ట్రై చేస్తున్నాను ఇక్కడ చూడండి. అక్కడ దూరంగా నేను వేరే అవ్వని అడిగి తీసుకెళ్తాను కదా, నిన్న వెళ్ళాను అక్కడికి. అక్కడ కూడా అయిపోయినాయి, వాడిపోయినాయి. అంటే గడ్డ బాగా వచ్చేసినట్టుంది, పైవన్నీ కూడా వాడిపోయి కింద పడిపోయినాయి. ఇక్కడ ఒక చోట ఇవన్నీ కొన్ని కొన్ని డార్క్గా ఉన్నాయి, కొన్ని బాగా ఏమైనా ముదిరినాయి అని తెలియదు. బట్ ఇవైతే కొద్దిగా చూడండి కలరు వేరేగా ఉంది. ఇంకా దీంట్లో అయితే సూపర్గా వస్తున్నాయి చూడండి, రెండు ఆకులు ఎంత పెద్దగా ఉన్నాయో. ఇంకా వీటిలో ఒక 3 ఆకులు అయితే బాగా పెద్దగా ఉన్నాయి, ఆ మూడింటిని తెంపాను.
ఇంతకుముందే మా ఓనర్ పొలంలో చూపించాను కదా ఈ లెట్టూస్ ఆకులు, ఈ వద్దంటే పెరుగుతుంటాయి. వీటిని పచ్చిగా తింటారని చెప్పాను కదా. అవును, వీటిని ఇలాగే పచ్చిగా తినేస్తారు, కడుక్కొని కూడా తినేయచ్చు. చూడండి, నేను మూడే మూడు మొలకలు పెట్టాను. ఇంక వద్దంటే కాస్తానే ఉంటాయి ఇవి. పైన పెరిగి పైన పూత వచ్చేంత వరకు త్వరగానే వచ్చేస్తాయి ఇవి. మా ఓనర్ పొలంలో పైన అంతా పూత వచ్చేసినాయి కదా, మళ్ళీ పక్కన కొత్తవి నాటినారు చూడండి. ఇండియాలో కూడా ఈ మధ్య చాలామంది ఈ లెట్టూస్ ఆకుల్ని పెంచుకుంటున్నారు. చూడండి, కింద తెంపుకుంటా వస్తే ఇలా పైకి పెరుగుతూ ఉంటాయి, పైన మోస వస్తూ ఉంటాయి పైన అంతా. ఒక రోజులోనే భలే గ్రోత్ వచ్చేస్తాయి ఇవి. ఇంకా పుదీనా కూడా తీసుకోవాలా? పుదీనా తీసుకోవాలా వద్దా అని చూస్తున్నాను, లేకపోతే ఇంకొద్దిగా పెరగనీనా అని చూస్తున్నా. ఏమంటే బాగానే పెరిగింది, తీసుకుందామా వద్దా అని చూస్తున్నా. రేపు తీసుకుంటాను, ఇప్పుడు వద్దులేండి. మొన్న తీసుకెళ్ళింది ఇంకా కొద్దిగా ఉన్నట్టుంది. ఇంకా ఇది కూడా కొద్దిగా విడుగుతుంది. ఇది కూడా దీని మాదిరిగా పెరిగిపోయినాయి అంటే రెండు సూపర్గా ఉంటుంది. ఇది కూడా ఓకే, బాగా వచ్చేస్తుంది. ఇంకా జస్ట్ ఒక వారం అంతే, ఇంకా దీనికి హద్దు ఉండవు, పెరుగుతూనే ఉంటాయి. ఇంక ఇక్కడ ఈ ఆకుకూర నా కోసమే పెరుగుతానట్టుంది చూడండి. నేను రోజు తెంపుకోపోతాను, అయినా కూడా పెరుగుతుంది. ఈ మూల నాకే ఒక తోట ఉన్నట్టుంది ఇది. సిరాకు. ఫ్రెష్గా మనకు రోజు కావాల్సింది కొద్దిగా తీసుకెళ్ళి పప్పు కానీ లేకపోతే తాలింపు కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా భలే ఉంటుంది ఇది. ఈ సిరాకును మెంతాకు రెండు కలిపి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నాకు మెంతాకు పొలంలో అయిపోయింది కదా, బట్ ఇంకొక వరుస వస్తుంది, అది వచ్చేంత వరకు ఈ ఆకుకూరల్ని కంటిన్యూ చేస్తాను. ఇక్కడ మనకు బాగానే దొరుకుతుంది కాబట్టి. ఆ మూల ఈ మాత్రం దొరికింది. ఇంకా మా టక్కర దొంగ ఉన్నాడు కదా, ఆ టక్కర దొంగ పొలంలో అయితే సుమారుగా ఉంది. ఇంకా చూడాలా, దాన్ని కూడా తీసుకోవాలన్నా వద్దా అనేది కొంచెం బాగుంటే చూస్తాను, తీసుకుంటాను. చూడండి, ఇక్కడైతే బాగానే ఉంది, బాగా లావుగా ఉంది ఇది, బాగా సైజు పెరిగింది ఇది. ఇక్కడ అక్కడైతే చిన్న మొలకలు అవి. చూడండి, బాగుంది కదా ఫ్రెష్గా. ఇవంతా పూత వచ్చేసింది, ఎక్కువ పూత. బట్ కింద మనం ఆ కాండం తినాలంటే బాగానే ఉంటుంది, అది కూడా నో ప్రాబ్లం. బట్ తుంచినప్పుడు నార లేకుండా ఉంటే టక్కని తెగిపోయిందంటే అది బాగుంటుంది.
కొరియా వాళ్ళని తింటారంటే వాళ్ళు తినమన్నట్టుగా చెప్తారు, కానీ మార్కెట్లో ఈ ఆకైతే చాలా దొరుకుతుంది. ఇతను సరిగా మెయింటైన్ చేయడు, వాళ్ళకి ఏదైనా వర్క్ ఉంటుంది కదా, రారనమాట రెగ్యులర్గా. రోజు వస్తే కొద్దిగా చూసుకోవచ్చు. ఇప్పుడు వారానికి 2 సార్లు వస్తాడు మ్యాక్సిమం వస్తే. ఇక్కడ ఆకు చాలా బాగుంది, ఆకు తీసుకుంటాను. అది చూడండి ఎంత బాగుంది ఇది. ఇలా కట్ చేస్తా అంటే వస్తూనే ఉంటుంది ఇది పక్కన. ఇక్కడ ఇంకా బాగుంది చూడండి ఇది. సూపర్గా ఉంది కదా. ఇంకా మా ఓనరు మళ్ళీ ఈ పెరిగిన లీవ్స్ ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి కాదని చెప్పి మళ్ళీ అలాంటి మొలకల్ని మళ్ళీ తీసుకొచ్చి పెట్టినటువంటి ఈడున్న వాటినే తీసుకోవడంలో అయినా చూడండి ఒక ఆకు కూడా తెంపిన వీటిలోంచి. నేనైతే అప్పుడప్పుడు కొన్ని కొన్ని తీసుకెళ్తున్నాను. మా పొలంలో కూడా ఉన్నాయి కదా, సుమారుగా ఉన్నాయి, 2-3 చెట్లు ఉన్నాయి. ఈ ఆకులు తింటే ఏ విధంగా ఉంటాయంటే మనం తులసాకు తింటే ఏ విధంగా అయితే వస్తుందో ఆ విధంగా ఉంటాయి ఇవి. చాలా బాగుంటాయి ఇవి. మళ్ళీ వెళ్ళి కొద్దిగా తీసుకొచ్చాను, సరిపోతుంది ఈ రోజుకి ఇది. ఇంకా నేను నాటినటువంటి ఉల్లికోగులు అయితే పెరుగుతున్నాయి. ఏమంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి లేట్గా వస్తున్నాయి. త్వరగా రావాలని కోరుకుంటున్నా, ఎందుకంటే వీటిని కన్నా కట్ చేసుకొని ఏదన్నా కోడిగుడ్డు లేకుండా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎట్లాగో వచ్చాను కదా, ఆ ముల్లంగికి మళ్ళీ తొగ్గేసి వెళ్తాను. కొద్దిగా బాగా ఇడుగుతాయి ఇది. చూడండి రస్ట్ పట్టిపోయింది ఇది. ఆ ముల్లంగికి నా పొలంలోకి పోవాలంటే దారే ఉండదు, ఇదే పెద్ద ప్రాబ్లము. అంతకుముందు 2 సంవత్సరాల ముందు, 2 సంవత్సరాలు ఇచ్చినప్పుడు అంతకుముందు 2019-20లో చాలా బాగుంది. కానీ ఈసారి లేట్గా ఇచ్చాడు కాబట్టి ఏదో ఒకటి అడ్జస్ట్ అవుతున్నా. చూద్దాం, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కొద్దిగా ఎక్కువగా ల్యాండ్ అడిగి చేస్తాను. ఇంకా కొద్దిగా ఎక్కువగా పండించుకోవడానికి మనకి ఛాన్స్ ఉంటుంది. మొన్న కూడా ఒకసారి ఇట్లా చేసి నేను, ఇంకా కొద్దిగా బాగా పెరిగాయి. ఇంకా వానలు కూడా పడినాయంటే కన్నా ఇంకా బాగా దెబ్బకి పెరుగుతూ వస్తాయి. కొత్తిమీర ఎందుకంటే క్యారెట్ ఉన్నాయి మొలకలు, కేర్ఫుల్ కదా వాళ్ళ. ఇంట్లో ఇంకా విత్తనాలు ఉన్నాయి, చూపించుంటాను నేను మీకు వీటిని నాటేటప్పుడు విత్తనాలు. ఎందుకో వీటికంతా బొక్క పైన అంతా బొక్కలు పడిపోతున్నాయి. పురుగు అయితే లేదు కానీ బొక్కలు అయితే పడుతున్నాయి. ఇంకా ఇవి తినొచ్చు అని చెప్పాను కదా, వీటిని కూడా ఒక 4 ఆకులు తీసుకెళ్తున్నాను. ఇవి కూడా ఉత్తవే తినేయచ్చు. ఇంకేదైనా నాన్ వెజ్ చేసుకున్నప్పుడు నాన్ వెజ్తో పాటు తినచ్చు. ఈ పైన పెద్దవి అయిపోయినాయి, కింద చిన్న చిన్నగా ఉంటాయి చూసారా. ఆకులు అయితే కొద్దిగా బాగుంటాయి. 1, 2, 3 చెట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇక్కడ పొలంలో ముందు ఉన్నవే, వాటిని అట్లే వదిలేశాను. అవి అలాగే బాగా పెరుగుతున్నాయి.
ఇప్పుడు నేను మళ్ళీ ఇక్కడ నుండి ఇంటికి వెళ్తున్నాను. చూడండి, మిరపకాయ పిందులు అయితే చాలా ఎక్కువగానే పడుతున్నాయి. కొద్ది రోజుల్లో మిరపకాయలు కూడా వస్తాయి బాగానే. ఐదు చెట్లు ఉన్నాయి, ఐదు కాదు, ఆరు ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి కదా, ఈ ఆకులు కూడా తెంపుకొని వెళ్ళొచ్చు. అన్నీ వదిలేసి ఉంటాడు. ఎవరన్నా బయట వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఇస్తా ఉంటాడు, తీసుకుపోండి అని. మంచోడు అనమాట. మా పొలంలో కొన్ని తీసుకున్నా, ఇక్కడ కొన్ని తీసుకున్నా. అదే అనమాట విషయము. ఈరోజు అన్ని ఆకుకూరలే, బీట్రూట్ ఆకులు, సిర్రాకు, అదేవిధంగా ఇంకా పెరిల్ల లీవ్స్, ఇంకా సంచు లెట్టూస్ అన్నీ తీసుకొని వెళ్తున్నాను. ఇది మా ఫామ్ హౌస్, చాలాసార్లు చూపించుంటాను. దీని ముందరనే పెర్సిమాన్ చెట్టు ఉంది. చూడండి, కాయలన్నీ రాలిపోయినాయి. ఇవి ఎందుకు రాలినాయో తెలియదు. చూడండి, వీటిని గామ్ అంటారు కొరియాలో, పెర్సిమన్. ఇప్పుడు మన ఇండియాలో కూడా చాలా చోట్ల సిటీస్లో, సూపర్ మార్కెట్స్లో దొరుకుతూ ఉన్నాయి. ఇక్కడ సమ్మర్లో మంచి ఫ్రూట్ ఇది, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కానీ ఎక్కడైనా కానీ సీజనల్ ఫ్రూట్స్ అనేటివి ఖచ్చితంగా తినాలా, అప్పుడే మనకు ఇమ్యూనిటీ కానీ బాగా ఉంటుంది. కాలం కాని కాలంలో వేరే కాయని తినకూడదు, వాటిలో పెద్ద విషయం ఏముండదు. సీజనల్ ఫ్రూట్నే తినాలా. చూడండి, పిందెలు పెరుగుతూ ఉన్నాయి. ఇలా పెరుగుతూ ఎండాకాలం అయిపోయే ముందు ఈ కాయలు బాగా మాగుతాయి, మార్కెట్లో కూడా బాగా వస్తాయి. ఇప్పుడు ఇనిషియల్గా ఏదైనా కొన్ని చోట్ల వచ్చేసి ఉంటాయి, అమ్ముతారు, వాటి రేట్లు ఎక్కువ ఉంటాయి. బట్ ఈ కాయలన్నీ ఎక్కడైతే క్రాప్ ఎక్కువ వస్తుందో అప్పుడు రేటు కొద్దిగా డౌన్ అవుతుంది. ఇది ఒక చిన్న చెట్టు చూడండి, సేమ్ మన మామిడి చెట్టు మాదిరిగానే ఉంటుంది. ఓనర్ వాటికి బాగా బ్యాలెన్స్డ్గా పక్కకు వంగిపోకుండా దారం కట్టాడు లోపల. వీటిలో రకరకాలుగా ఉంటాయి, చూపిస్తాను. ఇది బాగా టమోటా షేప్లో ఉండే పెర్సిమన్ కాయలు అనమాట ఇవి. ఇంకా కొన్ని కోన్ షేప్లో కూడా ఉంటాయి, అవి కూడా ఉంటాయి. వీటికి రకరకాలుగా పేర్లు పిలుస్తారు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మాగిందంటే కన్నా పచ్చికాయ కూడా తినేయచ్చు, అంటే బాగా దోరగా ఉన్నప్పుడు. మనం మామిడికాయని ఏ విధంగా అయితే తింటామో, మాగింది కొద్దిగా దోరగా ఉన్నది, పచ్చిది అయితే తినరు, కానీ దోరగా ఉన్న కాయని, మాగిన కాయని అయితే బాగా తింటారు. ఇంక ఇక్కడ కనబడుతున్నది ద్రాక్ష చెట్టు, వాటిలో కూడా పిందెలు దిగాయి. నేను ఇక్కడ గార్లిక్ పండిస్తుంది కదా, అవ్వని అడిగాను, అవ్వ నేను కొద్దిగా తీసుకుంటాను ఇస్తావా అని. అవ్వ అయితే నేను ఇవ్వను అని చెప్పింది. ఇక్కడ మోస్ట్లీ ఎవరు ఎవరికి అమ్మరు అనమాట, వాళ్ళ పంటలు వాళ్ళే చేసుకొని వాళ్ళే స్టోర్ చేసుకొని తింటుంటారు. కాబట్టి నేను కూడా ఓకే అని చెప్పాను. ఇస్తే మనకు ఫ్రీగా ఇస్తారేమో కానీ ఇక్కడ పొలాల దగ్గర అయితే డబ్బులకైతే మనకైతే అమ్మరు, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి. ఈ పురుగు అనేది ఇక్కడ ఎండాకాలము భలే సౌండ్ చేస్తుంది. దాన్ని అవ్వ తీసుకొని చేతిలో పట్టుకుంది వాకింగ్ పోయేటప్పుడు. ఆ పురుగుని మళ్ళీ చెట్లో వదిలేస్తుంది.
ఈ పురుగులు సౌండ్ అనేది కొన్ని పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లో వీటి యొక్క సౌండ్ని రికార్డ్ చేసిందను వినిపిస్తుంటారనమాట సూపర్ మార్కెట్లో. అంటే వీళ్ళకి అంత ఇష్టం అనమాట ఇది. ఇంకా ఈ ఎండాకాలము ఈ పురుగుల యొక్క సౌండ్ విపరీతంగా ఉంటుంది. నేను మీకు ఎప్పుడన్నా ఎప్పుడన్నా వినిపిస్తాను ఇవి ఎట్లా అరుస్తాయో.